Hi friends, welcome back to my channel Bannuru Priyadarshini Reddy royals. ఈరోజు నా బర్త్డే అనమాట. మా హస్బెండ్ గుర్తుందో లేదో చూసి ఏం చేస్తాడో చూడాలి. నా బర్త్డేకి అందరూ విష్ చేయాలనుకుంటే గుడ్గా కామెంట్స్ పెట్టండి. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే my birthday అంటే దసరా అప్పుడే నా పుట్టినరోజు కూడా అనమాట. ఇప్పుడు దసరా వేరే డేట్ వచ్చింది, అంటే ట్వెల్వ్కి వచ్చింది. నాకు ఫైవ్ నా బర్త్డే. సో ఈరోజు నా బర్త్డే స్పెషల్ వీడియో. మా ఆయన ఇంకెంతసేపుకి వస్తాడో, వచ్చాడనుకుందా, సస్పెన్స్. మార్నింగ్ మా హస్బెండ్ ఈరోజు హాలిడే తీసుకొని ఉంటే ఎక్కడికైనా వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. కానీ ఈ టెన్ డేస్ నవరాత్రులు ఉండడం వల్ల గుళ్ళో సెలవులు ఇయ్యని అన్నారు ఫ్రెండ్స్. పండగలకి అసలుకే ఏమన్నారు. సో మా హస్బెండ్ కంపల్సరీ అక్కడ ఉండాలి. సో అందుకని ఇప్పుడు నైట్ వస్తే ఇప్పుడు టెన్ అంత అవుతుంది. ఇప్పుడు నా బర్త్డే జరుగుతుందేమో, లేకపోతే లేదు పర్వాలేదు. మా ఆయన పాదాలకి నమస్కరించి దీవెనలు తీసుకొని అయిపోయి నా బర్త్డే చాలు, ఇంకా అంతకు మించి పెద్ద ఆశలేం లేవు. మా బంగారు తల్లిని చూడండి friends.
Need you to buck up in the game. I need you to see the fact.
Friends, ఈరోజు వచ్చేసి నా బర్త్డే కదా. మా హస్బెండ్ చేసిన నా బర్త్డే చేయకపోయినా నాకు బాధ లేదు. తన గుండెల్లో నాకు స్థానం ఇచ్చి భార్య స్థానం ఇచ్చాడు. అంతకన్నా నేను పతిదేవుడి దగ్గర నుంచి ఏమీ ఆశించట్లేదు. కాకపోతే మా ఆయనకు గుర్తుంది, మార్నింగ్ హ్యాపీ బర్త్డే చెప్పాడు. అంటే సెలవు లేదు కదా, ఏం చేస్తా ఏదో ఒకటి చేస్తాను అన్నాడు. ఆయన ఇష్టం కోసమే నేను రెడీ అయినాను అనమాట. లేకపోతే బర్త్డే వద్దులేండి అని చెప్పాను. పాపను చూసుకుంటూ హ్యాపీగా ఉందాంలే అని చెప్పాను. నెక్స్ట్ ఉన్న దాంట్లోనే నేను మా హస్బెండ్ ప్రేమ కోరుకుంటున్నాను, అవి ఇవన్నీ ఆశలు లేవు. ఐషో, డాడీ ఎంతసేపు వస్తాడమ్మా? నాదైతే అవుతుంది. ఏమండి త్వరగా వచ్చేయాలి. భగవంతుడు, నా బర్త్డే హ్యాపీగా జరిగినా జరగకపోయినా నా హస్బెండ్ హ్యాపీగా ఉంటే నాకు అంతే చాలు. ఐష్ బంగారం, లడ్డు బంగారు ఇక్కడ ఉంది మా లడ్డు బంగారు. బంగారు డాడీ వస్తున్నాడు బంగారు. మా అమ్మ ఎందుకు ఇలా రెడీ అయింది అంటే శారీ మెరుస్తుంది కదా చూస్తుంది, ఎక్కడికో వెళ్తుందని నన్ను అస్సలు వదలట్లేదు నా బుజ్జి తల్లి. అందుకే నా దగ్గరే ఉంచుకున్నాను అనమాట. పాపని బాగా చూసుకోవాలి కదా, భయపడతారు పిల్లలని. ఎంత టైం అవుతుంది, ఇంకెప్పుడు వస్తాడు నేను? అక్కడ గుళ్ళో వదలాలి కదా ఫ్రెండ్స్, జాబ్ అన్నాక. సో లేట్ అవుతుంది మా ఆయన వచ్చేసరికి. నా బర్త్డే లేట్ బర్త్డే అయిపోతుంది. బర్త్డే జరగకపోయినా పర్వాలేదు, మా హస్బెండ్ హ్యాపీగా రిలాక్స్గా ఉంటే చాలా, టెన్షన్ లేకుండా. ఆయన హ్యాపీనెస్సే నేను కోరుకునేది. ఐషు నాన్న ఐషు బంగారు ఐషు, డాడీ ఎంతసేపుకి వస్తాడు బంగారు?
మధ్య మధ్యలో నాకు కాలు వస్తుంటుంది ఫ్రెండ్స్ అన్యాయం జరిగినప్పుడు. మా హస్బెండ్ అయితే నాకు ఇప్పుడు కేక్ తీసుకొని వస్తున్నాడంట, ఫోన్ చేశాడు. అలాగే ఫుడ్ కూడా ప్రిపేర్ బయట తీసుకొస్తున్నాడు, ఇంట్లో ఏమీ చేయకు అన్నాడు. సరే నేను చెప్పాను ఫ్రెండ్స్. ఒకటి చెప్తాను ఫ్రెండ్స్, ఏదో చేసుకుంటేనే బర్త్డే మా ఆయన సైడ్ కానీ నా సైడ్ కానీ బర్త్డేలు చేసుకున్నామంటేనే ఏదో ఒక అన్యాయం నేరం అన్నట్టు మాట్లాడతారు. పండుగలు చేసుకున్నా ఏం చేసుకున్నా ఓల్డ్గా ఆలోచిస్తారు. ప్రేమ ఉంటే ఏదో ఒక రూపంలో చెప్పుకోవాలనేది మా అమ్మ నాకు నేర్పించింది. కాబట్టి ఉన్న దాంట్లో అయినా కూడా ప్రేమ చెప్పుకోవాలి. అందుకే కదా మనల్ని మనుషులు అంటారు, అన్ని ఫీలింగ్స్ ఉన్నాయి కాబట్టి. అది నా ఒపీనియన్. కింద ఆడుకుంటుంది. ఇప్పుడు వచ్చాడు. టైం వచ్చేసి టెన్ థర్టీ, లెవెన్ కావడానికి దగ్గరగా ఉంది. పాపను ఊచులో వేసి ఊపుతున్నాను బబ్బుకుంటుందని. చిన్నారి తల్లి కదా. ఏమండి ఏదో చెప్తున్నారు మీరు, మళ్ళీ ఒకసారి చెప్పండి, నాకు తీపి గుర్తుగా ఉండిపోతుంది లైఫ్ లాంగ్. ఇక్కడ వచ్చి చెప్పండి ప్లీజ్. ఈ వీడియో తీసుకుంటుంది నాకు నేను ఎప్పుడైనా చూసుకోవడానికి ఫ్యూచర్లో, మెయిన్ ఇంపార్టెంట్. త్వరగా నేను బిగ్ బాస్ చూస్తున్నాను ఫ్రెండ్స్ ఇంతసేపు. ఏమండి త్వరగా రండి. ఏమేమి తెచ్చారు నాకు? ఏమీ తగ్గకపోయినా పర్వాలేదు, మీరు త్వరగా వస్తే క్షేమంగా చాలనుకున్నాను తెలుసా. ఇప్పుడు చెప్పండి, ఏంటో చెప్తున్నా?
బాగుండవు అనుకున్నా.
ఏం బాగుండవు?
మంచిగా ఉన్నావా?
Thank you భర్త గారు. బాగున్నావు అని చెప్తున్నాడు ఫ్రెండ్స్ మా హస్బెండ్ వచ్చేసి. నిజంగానా?
ఎస్, అవును.
ఏమండి నిజంగానా? ఏమండి అయ్యి భలే ప్రసాదం కూడా తీసుకొచ్చారే, thank you అండి.
Happy birthday to you చిట్టి పాప.
నా చిన్నపిల్ల మనస్తత్వం అని అంటుంటాడు.
నువ్వు కాదు ఐషు, అమ్మకి.
ఎవరి భర్తలు వాళ్ళ భార్యల్ని ఇష్టం, అది మనం మాట్లాడుకోవద్దు, అన్యోన్ persons.
God bless you.
నా బర్త్డే కేక్ ఏం కేక్ అండి ఇది?
Cool cake, cool cake.
cool బ్యాగా? ఆ కూల్ కేక్ అంట ఫ్రెండ్స్. కేక్స్లో అన్ని పేర్లు తెలుసు మా హస్బెండ్కి. మాకు మా మమ్మీ తీసుకొచ్చేది, అందుకని అంతగా తెలియదు.
కనపడుతుందా?
హ్యాపీ బర్త్డే ప్రియదర్శిని. కనిపిస్తుంది, బాగుంది, క్యూట్గా ఉంది. కొద్ది తీసుకొచ్చలేడు, ఎందుకు చెప్పు
అది ఆరిపోయినట్టు ఉంటుంది జీవితం అని చెప్పేసి అట్లా.
అని వద్దని తీసుకురాలేదంట. బర్త్డే చెప్పండి.
Happy birthday to you. Happy birth నువ్వే నేను పెట్టాలా? నువ్వు పెడతావా?
నేనే పెట్టాలి, నువ్వే ముందు నాకు దేవుడు, ముందు దేవుడు పెడతారు కానీ నువ్వే నాకు దేవుడు.
Happy birthday to you, happy birthday to you.
next దేవుడికి పెడతా.
Happy birthday to you Priyadarshini, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday. ఎంత కదా. Happy birthday to happy birthday. నువ్వు
నాకు నేనేనా ఆడవస్తలేదు.
ఏం కాదులే. ఓకేనా?
నా గిఫ్ట్ ఏది అండి? నా గిఫ్ట్ ఏది?
గిఫ్టా? గిఫ్ట్ వద్దన్నావుగా,
<laughs> గిఫ్ట్ తెచ్చేసుకున్నాక నీ డబ్బుల్లో.
తెచ్చుకున్నావా?
అలా ఎలా ఒకరిని చులకన చేస్తానా మా హస్బెండ్కి?
తెచ్చుకున్నావా?
భార్య గిఫ్ట్ కూడా ఇవ్వలేనోడు వీడు అని. అసలే నా హస్బెండ్కి రెస్పెక్ట్ ఇవ్వాల.
శారీ మొన్న తెచ్చుకున్నావు కదా అని చెప్పేసి అలా.
నా ఇష్టం నేను కొనుక్కోవాలి, కానీ నీకు శారీ ఇష్టం కదా, నీ ఇష్టం కోసం. ఏంది అలా ముడి పెట్టేసావు? ఇప్పి చూపి అలా శారీ ఎంత బాగుంది అనుకుంటున్నావు. నీకు శారీ అసలు నాకు పెళ్ళి కాకముందు ఫ్రెండ్స్ శారీ కట్టనని చెప్పి ఒప్పించుకొని చేసుకున్నాను నేనని. కానీ నాకు శారీస్ ఇష్టం అని ఇంకా అవే కడుతున్నా నేను. భర్త ఇష్టం కోసం ఇంత మారిపోయినా. ఇది నా శారీ. ఓకే, మా ఆయన సైడు నా సైడు ఉంటారు కదా ఫ్రెండ్స్, కనీసం బర్త్డే గిఫ్ట్లు కూడా ఇచ్చుకోలేరు అని వద్దు అసలు.
ఇది లైటింగ్ ఎక్కువ వస్తుంది
ఒకరు అనడం నా హస్బెండ్ని ఒకరు ఇన్సల్ట్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు.
లైటింగ్
రెస్పెక్ట్ మా హస్బెండ్. సూపర్గా ఉంది, nice pink colour, pink gold flavour.
అట్లా lighting ఎంత పెట్టుకొని అది
Okay, నా బర్త్డే.
అమ్మందా ఇంకా
ఓకే ఓకే ఓకే.
అది అమ్మ కూడా మంచి దుర్గమ్మ బాగుంది.
పోతే తీసుకొచ్చలేడు ఎందుకు చెప్పు
అది ఆరిపోయినట్టు ఉంటుంది జీవితం అని చెప్పేసి అట్లా.
అని వద్దని తీసుకురాలేదంట. నాకు ఐస్ క్రీమ్ ఇవి నెక్స్ట్ చేసుకోలేకున్నాను వంట అంటే నాకు హెల్త్ వీక్ ఉంది ఫ్రెండ్స్, జ్వరం వచ్చింది, ఫీవర్ అటాక్ అయింది. ఎందుకులే సోది చెప్పుకోవడం అని చెప్పుకోలేదు ఫీవర్ అని, వీక్ ఉన్నానని చెప్పి తీసుకొచ్చాడు. జలుబు దగ్గు ఎక్కువ ఉందని చెప్పాను కదా.
రా బంగాడు.